అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి ఒక చిన్న కథ. ఈ కథ పేరు పేదరికాన్ని ఎగతాళి చేయకూడదు అనే విషయం మీద కథ అన్నమాట. అయితే మనము కథలోకి వెళ్దామా? మరి పిల్లలకి బెడ్ టైం స్టోరీస్లో చెప్పుకోవచ్చు. ఎలాగా అనంటే, ఒక చక్కటి అమ్మాయి చదువుకుని ఎంత ప్రయోజకురాలయ్యిందో తెలిసే విషయం గురించి ఈ కథ అన్నమాట. అయితే ఒక తండ్రి పడిన కష్టం ఏంటో ఇక్కడ తెలుస్తుందన్నమాట. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎలాంటి బట్టలు వేసుకున్నాడు అంటే, పంచె చిరిగిపోయింది, చొక్కా చిరిగిపోయింది. తన పక్కన ఒక 15 సంవత్సరాల పాప ఒక ఆమె ఉంది. దాంతో కలిసి పెద్ద హోటల్కి వెళ్ళాడు. హోటల్కి వెళ్తే ఎలా ఉంటారండి జనాలు? మంచి డ్రెస్ వేసుకుని మంచిగా చక్కగా ముస్తాబులు అయ్యి వస్తారు కదా మరి. కానీ ఆ తండ్రి ఎలాంటి బట్టలు వేసుకున్నాడు? చిరిగిపోయిన చొక్కా, చిరిగిపోయిన పంచె వేసుకున్నాడు అనమాట. వేసుకుంటేని అక్కడ మనము లోపలికి వెళ్ళగానే ఏం చేస్తారు వాళ్ళు? సర్వర్స్ ఉంటారు కదా, వాడు రాగానే చెరుకు గ్లాసు మంచినీళ్ళు వీళ్ళిద్దరికీ అందించాడనమాట. అందించిన తర్వాత, సార్ ఏం కావాలండి చెప్పండి అని మనకి ఒక మైనా బుక్స్ అవి పెడతారు కదా దగ్గర, అలాగే పెట్టాడనమాట. పెడితే ఆ వ్యక్తి చూశాడు, అమ్మాయి తండ్రి చూసన్నాడు, ఒక మంచి దోశ తీసురా అని చెప్పాడు. ఒకటేంటంటే మీరు ఇద్దరు కదా, ఇద్దరు మనుషులు తినాలి కదా అంటే, నా దగ్గర ఒక దోశకు సరిపడే డబ్బులున్నాయి. అసలు మా ఇద్దరికీ జరిగిన ఒప్పందం ఏంటంటే, స్కూల్ ఫస్ట్ వస్తే నీకు పెద్ద హోటల్లో తీసుకెళ్ళి నీకు టిఫిన్ పెట్టిస్తానని చెప్పేసి నేను ఆ అమ్మాయితో వాగ్దానం చేశాను. అందుకని నేను ఇక్కడికి ఈ పాపని తీసుకొచ్చాను, హోటల్లో టిఫిన్ పెట్టిద్దామని అని అన్నాడనమాట ఆ వ్యక్తి. అప్పుడు వెయిట్ ఏమంటున్నాడంటే, అవునా, మీరు చూస్తే ఇంత దీనాస్థితిలో ఉన్నారు కదా, సరే ఓ పని చేద్దాం అయితే అని యజమాని దగ్గరికి వెళ్ళాడు. యజమాని దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడంటే, సార్ ఇప్పుడు నా దగ్గర అయితే డబ్బులు లేవు, నా నెలాఖరు జీతంలోని కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి ఆ అబ్బాయికి, ఆ వ్యక్తికి, తండ్రికి ఒక దోశ దాని సరిపడా అన్నీ కూడా పెట్టి ఇస్తానండి, ఇస్తే మీరు నా దాంట్లో జీతంలో కట్ చేసుకోవచ్చు అని చెప్పాడనమాట. వాళ్ళ దీనావస్థ అంతా కూడా వాళ్ళకి వివరించి చెప్పాడు యజమానికి. అయితే మళ్ళీ యజమానితో అంటున్నాడు, వీళ్ళిద్దరికీ కడుపు నిండా శుభ్రంగా భోజనం టిఫిన్ పెట్టించేస్తానండి అని అన్నాడనమాట. వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా నా బిల్లో కట్ చేసుకోండి అని చెప్పాడనమాట. ఈరోజు మనం మన హోటల్లో తరఫున ఫస్ట్ వచ్చినందుకు వీళ్ళిద్దరికి పార్టీ చేద్దామని అన్నాడు ఆ వెయిటర్. అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. అయితే మరి హోటల్లో వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే ఈ అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చిందని చెప్పి చక్కగా ఒక టేబుల్ ఒకటి అక్కడ అరేంజ్ చేసి ఆ పేద పిల్లకి అంత మంచి మార్కులతో పాస్ అయినందుకు గాను యజమాని వాళ్ళు అందరూ కూడా ఏం చేశారంటే ఆమెకి చక్కగానేమో మీరు మీ ఇంటికి కొన్ని స్వీట్స్ పట్టిస్తాము, పట్టుకెళ్ళండి, అందరికీ పంచిపెట్టుకోండి, మీ ఇద్దరికే కాకుండా మీ ఇంటిలో ఉండే మనుషులకు కూడా మేము దోశలు వేయి చేసిస్తామని చెప్పేసి ఏం చేశారంటే ఒక ప్యాకెట్లోని పెట్టేసేసి వాళ్ళకి ఇచ్చి చాలా గౌరవంగా గౌరవించి చాలా చక్కగా అతన్ని హోటల్ యజమాని వాళ్ళంతా బాగా చూసి చేసేసరికి ఆ తండ్రి కూతుళ్ళు కళ్ళంట నీళ్ళు తెచ్చుకున్నారనమాట. ఎంతో ఇంత గొప్ప హోటల్లో ఇంత మంచి యజమాని వెయిటర్ ఉన్నందుకు వాళ్ళు చాలా ఆనందం కలిగిందనమాట. అయితే ఇలాగా ఒక 15 సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఒకసారి ఏమైందంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు పరీక్ష పాస్ అయ్యి ఆ ఊరికే కలెక్టర్గా వచ్చారు. ఆమె తన ముందు ఆమె ఏం చెప్పిందంటే, ఈరోజు నేను హోటల్కి టిఫిన్ చేయడానికి వెళ్తానని చెప్పేసి ఆవిడ ఒక కబురు పంపించిందనమాట. పంపించగానే అంటే ఒకప్పుడు తను ఎక్కడైతే టిఫిన్ తిన్నాదో ఆ హోటల్కే తను వెళ్తానని ఒక క్లర్క్ తోటి కబురు పంపించింది. పంపించగానే హోటల్ యజమాని ఏం చేశాడంటే, అమ్మ బాబోయ్, మన హోటల్కి కలెక్టర్ గారు వస్తున్నారంట అని చెప్పి శుభ్రంగాని మొత్తం హోటల్ అంతా కూడా చాలా నీట్గా అందంగా అలంకరించేశాడనమాట. ఆ వార్త తెలియడంతోనే హోటల్ మొత్తం జనం అందరూ వచ్చేసారు. అమ్మో, కలెక్టర్ గారిని చూడాలి, ఆమె ఎవరో ఏంటో ఎలా ఉంటుందో అని అనుకుని అందరూ కూడా చాలా ఉత్సాహంతో వచ్చేసి అక్కడ కూర్చున్నారనమాట. కలెక్టర్ గారు అక్కడికి వచ్చారు, హోటల్కి వచ్చారు. వచ్చిన తర్వాత అందరినీ కూడా చూస్తున్నారనమాట. చూసి అబ్బాయి ఏంటి ఇంత బాగా డెకరేట్ చేశారేంటి అని అనుకుంది ఆవిడ. అనుకుని అప్పుడు ఏం చేసిందంటే ఆవిడ ముందు యజమాని కూడా గౌరవంగా నిలబడ్డాడు. హోటల్ యజమాని చక్కగా ఎవరన్నా వస్తే మనం ఏం చేస్తామండి, వాళ్ళకి ఏమిస్తాము, ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాము, లేకపోతే ఒక పూలగుత్తులో ఏమన్నా బొకేస్ కానీ ఇలాంటివి ఇస్తాం కదా. అలాగే యజమాని ఏం చేశారంటే ఒక బొకేని తీసుకొచ్చాడనమాట. తీసుకొచ్చి ఆ మేడం గారు ఏం కావాలండి అని అడిగారనమాట. మరి యజమాని కూడా 10 సంవత్సరాల పైన అయిపోతే అతను కూడా కొంచెం పెద్దవాడు అవుతాడు కదా. అప్పుడు ఆమె ఏమందంటే, నేను 15 సంవత్సరాల క్రితము మీ హోటల్కి మా నాన్నగారు నేను వచ్చాం, మీకు గుర్తుందో లేదో మర్చిపోయి ఉంటారులే మరి అని అప్పుడు చెప్పిందనమాట. జరిగిపోయిన గతం గురించి ఆమె చెప్తుందనమాట. మా నాన్నగారితో నేను కలిసి వచ్చినప్పుడు, నేను ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయినప్పుడు మా దగ్గర అంత డబ్బులు లేవు, లేకపోయినా కూడా మీరు మమ్మల్ని ఎంతో చక్కగా ఆదరించి మాకు మా దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా మీరు మా అందరికీ చక్కగా భోజనం అదే దోశలు వేసి ఇచ్చారు. అది నేను జీవితంలో ఎప్పటికీ మర్చిపోను. అన్నీ పెట్టించారు, ఒక్క రూపాయి డబ్బులు కూడా తీసుకోలేదు. ఆ రోజు మీరు చేసిన మనకి మేము ఎంతో సంతోషపడిపోయాము. ఎలా అంటే మానవత్వానికి నిజమైన ఉదాహరణగా మీరు ఇద్దరు కూడా నిలిచారు. ఎవరు? యజమాని, తర్వాత సర్వర్ కూడా అన్నమాట. తర్వాత ఆమె చెప్తుందనమాట, నేను పాస్ అయినందుకు ఒక అద్భుతమైన పార్టీ ఇచ్చి మాకే కాకుండా మా పొరుగు వాళ్ళకి కూడా ఇమ్మని చెప్పేసి మీరు చాలా స్వీట్స్ అన్నీ మాకు ఇచ్చారు. అవన్నీ కూడా నేను తీసుకెళ్ళి మా ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికి కూడా పంచిపెట్టాను నేను. ఆ రోజు మేమిద్దరం ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు మేము పొందగలిగాం. మీ ఇద్దరిని నేను ఎప్పుడూ జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. ఈరోజు నేనేం చేస్తానో తెలుసా? ఈరోజు జరగబోయే దానికి మొత్తం అందరికీ, ఇందులో ఉన్న వాళ్ళందరికీ కూడా నేనే పార్టీ ఇస్తాను. అందరికీ, కస్టమర్లకి అందరికీ కూడా మొత్తం బిల్ అంతా నేనే కట్టేస్తాను అని అందరి ముందు హోటల్ యజమానితో పాటు వెయిటర్ని కూడా ఏం చేసిందంటే ఒక 2 దండలు తీసుకొచ్చి యజమానికి వేసింది. తర్వాత హెల్పర్ సర్వర్ కూడా వేసి ఇందనమాట. ఆ రోజు నేను అంత దీనాస్థితిలో ఉంటే నాకు ఎంతో ఆదరణ చేశారు. ఈ రోజు నేను కోట్లో పడగెత్తేలా డబ్బు సంపాదించాను. ఈ మీలాంటి వారి యొక్క స్ఫూర్తి వల్లే నేను ఇంత పైకి రాగలిగాను నేను అని చెప్పి చాలా ఆనందపడేలాగా వాళ్ళందరికీ కూడా సంతోషం కలిగే కొన్ని మాటలు చెప్పింది. కలెక్టర్ అంటే మాటలా, అది ఎంత అదృష్టం ఉంటే కానీ కలెక్టర్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. నిజంగానే ఎంత డబ్బులు పెడితే రాదండి. మంచి జ్ఞానంతోనే ఉండాలి. మంచిగా ఎంత పగలు రాత్రి కష్టపడితేనే కానీ ఆ కలెక్టర్ చదవడానికి చాలా కష్టం అవుతుందన్నమాట. అయితే మరి ఒక పాప చూసారా, చక్కగా బాగా చదువుకుని డబ్బు ఉండడము లేకపోవడం అనేది సమస్య కాదు. పిల్లలు ఎలా పైకి రావాలంటే వాళ్ళు నిరుపేదలైనా కూడా బాగా చదువుకుని మంచి పొజిషన్లో ఉండే అవకాశాలు చదువులోనే ఉందండి. చదువు మనుషులకు సంస్కారం నేర్పిస్తుంది, మంచి జ్ఞానాన్ని ఇస్తుంది, పిల్లలకి మన లైఫ్లో బాగా సెటిల్ అయ్యే అవకాశాన్ని ఇస్తుంది అన్నమాట. నిజంగా భగవంతుడు అనేవాడు ఇలాంటి వాళ్ళకు కూడా చాలా మంచిగా చాలా బాగా చేస్తారండి. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. ఈ కథలో నీతి ఏంటంటే పేదరికాన్ని ఎగతాళి చేయకుండా వాళ్ళలో ఉన్న ప్రతిభను గుర్తించి గౌరవించాలని చెప్పవలసిన కథ ఇది. అలాంటి వాళ్ళు మనం కూడా ప్రోత్సహిద్దాం మరి.